హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను దొండకాయ ullikaram ఈ రెండింటి కాంబినేషన్లో మంచి కర్రీ చూపించబోతున్నానండి. ఉల్లికారంతో ఎలాంటి కాంబినేషన్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. రీసెంట్గానే నా ఛానల్లో నేను పాలకూర ullikaram కూడా చూపించాను, దాన్ని కూడా చూసి ట్రై చేయండి. అలాగే ఈ దొండకాయతో చూపించే ullikaram టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే రకంగా fry recipes కాకుండా ఇలా ఒక్కసారి ullikaram వేసి ట్రై చేయండి, చాలా కొత్తగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా ullikaram తయారు చేసుకోవడం కోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు కూడా వేసుకోవాలండి. తర్వాత అదే స్పూన్తోనే ఒక అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లికారంలోకి ఇక్కడ నేను 3 ఉల్లిపాయల దాకా తీసుకున్నాను. చిన్న సైజులో ఉండే 3 ఉల్లిపాయలు తీసుకుని వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంటే ఇక్కడ నేను పావు కిలో దొండకాయలు తీసుకుంటున్నానండి. పావు కిలో దొండకాయలకి 3 చిన్న ఉల్లిపాయలు సరిపోతాయి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోవాలండి. ఇందులో అన్నీ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. తర్వాత ఈ కూర మొత్తానికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల దాకా ఉప్పును వేసుకోండి. అలాగే కారం, ఉల్లి కారం అంటే మనకి కారం కూడా కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ నేను 3 టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ ఏమీ లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం దొండకాయలు వేయించుకోవటం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, దొండకాయల్ని ఇక్కడ నేను ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. ఒక పావు కిలో దాకా దొండకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దొండకాయలు బాగా డీప్ ఫ్రైగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది మనకి ముక్క. ఇప్పుడు ఒక్కసారి ఆయిల్ వేసాం కదా, మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు దొండకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టేస్తే మనకి తొందరగా మగ్గిపోతాయి. చూసా కదా, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. మగ్గితే సరిపోతుందండి, బాగా క్రిస్పీగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని మూత తీసేసి ఇంకొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత చూసారు కదా, దొండకాయ ముక్కని ఒకసారి ఇలా కట్ చేసి చూస్తే తెలిసిపోతుంది. చూసారు కదా, కట్ అయిపోయింది, మనకి బాగా ఉడికిపోయిందండి. ఇంతకు మించి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకటేసారి వేసుకోకండి, మీకు కూరకి ఎంత అయితే అవసరమో అంతే వేసుకోండి. ఇక్కడ నేను ఒక 2 గరిటెల దాకా ullikaram పేస్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని ఈ ullikaram కూడా పచ్చివాసన అంతా పోయి బాగా వేగేలాగా వేయించుకోవాలి. అలా లో ఫ్లేమ్లో వదిలేసేయండి. చూసారు కదా, ఫైనల్గా మనకి ఇలా తయారైపోయింది. చివరిగా ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. చివరిలో కరివేపాకును వేసుకోవటం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. కరివేపాకు కూడా వేసి మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. మనకి దొండకాయతో ullikaram రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. 3-4 రోజులైనా కూడా అసలు ఇది పాడవదండి, ఎందుకంటే ullikaram కూడా బాగా వేయించుకుంటాం కదా, అసలు పాడవదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దొండకాయతో ఎప్పుడూ ఒకటే రకం fry recipes కాకుండా ఇలా ఒక్కసారి ullikaram కూడా వేసి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.